29న జనరల్ బాడీ సమావేశం ఎస్కేవిటి గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలో జరుగుతుందని ఆర్యాపురం బ్యాంక్ చైర్మన్ చల్లా శంకర్రావు వెల్లడించారు. The Aryapuram cooperative urban bank సాధారణ మహాజన సభ ఈ నెల 29వ తేదీన ఆదివారం మధ్యాహ్నం 3 గంటలకు స్థానిక వై జంక్షన్లోని SKVT government degree college bank నిర్వహిస్తున్నట్లుగా chairman చల్లా శంకర్రావు వెల్లడించారు. బ్యాంక్ సభ్యులంతా బ్యాంక్ మంజూరు చేసిన మెంబర్షిప్ కార్డుతో పాటు ఆధార్ కార్డు తీసుకుని హాజరు కావాలన్నారు. రాజమండ్రి ప్రెస్ క్లబ్లో శుక్రవారం ఉదయం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, గడిచిన 5 ఏళ్లలో నామినేటెడ్ బాడీతో బ్యాంక్ని భ్రష్టు పట్టించారని, కూటమి ప్రభుత్వం వచ్చాక గత జూలై 20న నిర్వహించిన బ్యాంక్ ఎన్నికల్లో తమ ప్యానెల్ ఘన విజయం సాధించి 23వ తేదీన పదవి బాధ్యతలు చేపట్టామని తెలియజేశారు.
మా డైరెక్టర్లు అయినటువంటి వైస్ చైర్మన్ అయినటువంటి పోలాక పరమేష్ గారికి, యనమల రంగారావు గారికి, పిల్లి శ్యామ్ గారికి, సింగంపల్లి రామకృష్ణ గారికి, యాళ్ళ వెంకటరావు గారికి, పడాల శ్రీను గారికి, పెదకాపు గారికి, ధర్మరాజు గారికి, బుడ్డిగ రవి గారికి, నీలపాల సత్యనారాయణ గారికి, కొప్పల సూర్య ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంకు 23-24 సంవత్సరం ఆర్థిక పరిస్థితిని తెలియజేసి గురించి బ్యాంకు జనరల్ బాడీ సాధారణ సభ అది 29/9/24 తేదీ ఆదివారం నాడు 3 గంటలకి SKVT government degree college Y junction దగ్గర జరుపుతున్నాం. దీంట్లో అందరూ కూడా ఏ ఏ తరగతి సభ్యులు అందరూ కూడా పాల్గొని వాళ్ళందరినీ కూడా నేను ఆహ్వానించడం జరుగుతుంది ఈ ప్రెస్ మీట్ ముందుగా. అట్లాగే మొన్న 27, 24 తేదీన బ్యాంకుకి మరలా ఎలక్షన్స్ చేయడం జరిగింది. అంటే అంతకుముందు 2014 నుంచి 19 వరకు మేము మా బోర్డు వేరే ఉన్నది, తర్వాత మళ్ళీ ఎలక్షన్స్ జరగలేదు. 27, 24వ తేదీనేమో ఎలక్షన్స్ ఏమో ఆర్యాపురం బ్యాంక్కి పెట్టడం జరిగింది. దీంట్లో కూడా ఒక ఎలక్షన్ మటుకు చాలా పెద్ద క్యాంపెయినింగ్ జరిగింది. ఎందుకంటే మాతో పాటు పోటీదారులు ఒక ఇంచుమించు ఎమ్మెల్యే స్థాయి పోటీదారులు ఉన్నారు. అయినా కూడా ఈ బ్యాంకుకి సంబంధించిన కస్టమర్ దేవుళ్ళు అందరి యొక్క అభిమానం చూరగొని ఉన్నాం కనుక మా బెల్ట్ 12 మంది కూడా ఒక్కరు కూడా మిస్ అవ్వకుండా 12 మంది కూడా మన ఎలక్షన్లో అఖండ విజయం, పెద్ద విజయం సాధించడం జరిగింది. దానికి మా బ్యాంకులో ఉన్నటువంటి ఏ తరగతి సభ్యులు, కస్టమర్సు, అట్లాగే రాజమండ్రిలో ఉన్నటువంటి నాయకులు, ముఖ్యంగా రాజమండ్రి ఎమ్మెల్యే గారు, ఆయన కూడా దీన్ని ప్రెస్టేజ్గా తీసుకొని ఆయన భుజం మీద వేసుకొని ఈ కార్యక్రమం అంతా చేయడం జరిగింది. అందువల్ల 12 మంది కూడా నెగ్గడం జరిగింది. అందులో కాకినాడలో నుంచి నందిపల్లి రామకృష్ణ గారు అయితే
ఒక మంచి ఆలోచన చూసి ముందుకు వెళ్తున్నారు చైర్మన్ గారు. అది పాలకవర్గం కూడా.
ఇది ఎంత ముఖ్యమో వాళ్ళ పాలకవర్గం కూడా మరి అంటే వాళ్ళతో ఏమైనా ఒప్పందం జరిగి మీరు బయట పెట్టకుండా ఉన్నారా?
ఎస్ అండి, అంటే వాళ్ళు ఏంటి తప్పు చేసిన వాళ్ళు ఎక్కడికి తప్పించుకోలేరు. చట్టం అందరికీ సమానమే. తప్పనిసరిగా 4 రోజులు లేట్ అయినా అవన్నీ వెలికి చేస్తాం, బయటకు వస్తాయి, దాని మీద ఎంక్వైరీ చేస్తాం. ఏంటి తప్పనిసరిగా అన్ని బయటకు వచ్చే విధంగా మీ ప్రశ్నలోనే అన్ని వివరంగా చెప్తాం కూడా.
రెండోది లోనింగ్ కూడా పెట్టాను.
ఇబ్బంది లేదు. మనకు కావాల్సింది ఏంటంటే ఫస్ట్ ప్రయారిటీ మన డైరెక్టర్ అందరూ కూడా బ్యాంక్ కలెక్ట్ చేశారు. మేము వాళ్ళతో పాటు జీతంలో ఏంటి గుమస్తాగా పనిచేస్తున్నాం, కస్టమర్ దగ్గరికి వెళ్తున్నాం. అలాగే కస్టమర్ దేవుళ్ళు కూడా మమ్మల్ని బాగా అర్థం చేసుకొని వాళ్ళు ఎవరైనా చెప్తున్నాం, మన బ్యాంకు శాపు, ఆ శాపు ఒక పరిస్థితి అని ఎవరు చెప్తున్నాం. మన బ్యాంక్ కస్టమర్ ఏంటంటే మార్చలో కదా అన్న ఒక ఏళ్ళు ఉండిపోతున్నారు. వాళ్ళు అందులో నుంచి వాళ్ళు బయట తీసుకొచ్చి రెగ్యులేట్ చేస్తున్నాం. అంటే కస్టమర్ని ఎడ్యుకేట్ చేస్తున్నాం. ప్రజెంట్ మేము చేస్తున్న పని అదండి. ఇలాగ అందరూ కూడా రెగ్యులేట్ చేస్తే మనకి అసలు ఈ ఎన్పిఏ అన్న పరిస్థితి లేకుండా చేయాలండి. ఎందుకంటే ఈ ఎన్పిఏ వల్ల చేపలు పోయింది. బ్యాంక్ అయితే హెల్తీగా ఉంది, ఓన్లీ ఎన్పిఏ మొత్తం నిర్లక్ష్యం చేశారు గత పాలకవర్గాలు అయితేనే మిగతా ఈ 5 సంవత్సరాల్లో మొత్తం నెగ్లెక్ట్ చేయడం వల్ల ఇది బాగా ఎక్కువ ఎన్పిఏ పెరిగిపోయి అది చేపలు పెట్టడం జరిగింది. కాబట్టి మేము ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చింది ఏంటంటే చైర్మన్ గారు ముందు ఎన్పిఏ రికవరీ చేసి చేపలను బయట తీసుకొచ్చి అప్పుడు మనం ఈ డివిడెంట్ ఇవ్వాలి. డివిడెంట్ ఇచ్చిన తర్వాత మిగతా వాటిలోకి అలాగే లోన్ మీద కూడా అంటే లోన్ పెరగడం వల్ల కూడా ఎన్పిఏ తగ్గుద్దండి.
సెకండ్ లోనింగ్ కూడా బాగా
రాజమండ్రి బయట ఉన్న బ్రాంచ్లన్నీ కూడా హెల్దీగా ఉన్నాయా?
అవన్నీ ఇప్పుడు ఈ మధ్యకాలంలో వీక్ అయినండి. మళ్ళీ వాళ్ళన్నింటి మీద దృష్టి పెట్టి వాళ్ళు లోనింగ్ అని పికప్ చేసి డిపాజిట్ పికప్ చేసి వ్యవహారం నడుస్తుందండి ఆల్రెడీ. కాబట్టి కస్టమర్ దేవుళ్ళు కూడా మాకు సహకరిస్తున్నారు. నిజంగా వాళ్ళు ఇంత ఘనంగా మాకు ఓట్లు వేసి గెలిపించి అయినా సరే మమ్మల్ని అర్థం చేసుకొని ఈ రికవరీలో కస్టమర్ దేవుళ్ళు అందరూ సహకరిస్తున్నారు. కాబట్టి ఇవాళ ఎంత రికవరీ అయిందండి అంటే 4 సంవత్సరాల్లో కూడా మీకు ఒకటే ఈ ఎన్పిఏ ఈ రోజు సెప్టెంబర్ నాటికి ఈ 4 సంవత్సరాలు అంటే ఏమైతే 4 సంవత్సరాలు సేవలు పెట్టినా 4 ఇయర్స్ అవుతుందండి. ఈ 4 ఇయర్స్లో సెప్టెంబర్లోనే నెట్ ఎన్పిఏ 6 బిలియన్ అనేది ఫస్ట్ టైం అండి ఇది. అంటే ఏ ఒక్కరు కూడా దాని సరిగ్గా దృష్టి పెట్టకపోవడం వల్లే మేము కేవలం 2 నెలల్లోనే ఇవాళ నెట్ ఎన్పిఏ 6 బిలో అంటే ఆర్బీఐ రూల్ ఏంటంటే 3 క్వార్టర్లో నెట్ ఎన్పిఏ 6 బిలో తీసుకురాగలిగితే మిమ్మల్ని చేపలను బయట తీసుకొస్తామని చెప్పారండి.
జనరల్ బాడీలో చెప్పండి. ఏ తరగతికి రావడానికి ఎక్కడ పడతాడు?
ఓకే ఓకే,
ఇదండి.
thank you sir.
ఏ తరగతిలో రావడానికి ఏ కేటగిరీ?
ఏ తరగతి?
బ్యాంక్ ఏ గ్రేడ్?
A grade next ఇది ఎన్పిఏ ఉందండి. ఎన్పిఏ అయిపోయి ఏ గ్రేడ్ వస్తుంది.